అది విజయవాడ అండి. జగ్గయ్యపేటలో బండి ఉద్యోగం చేస్తామండి. శ్రీకాకుళం నుంచి రాయచూరు ఆదోని టచింగ్ లోడ్ వేసుకొచ్చాను. నా గ్రానైట్ రాయచూరులో అన్లోడ్ చేసి ఆయిల్ ఫుల్ చేస్తున్నాం రాయచూరులో. ఇక్కడ వినాయకులు ఆదోని వినాయకులు అన్లోడ్ చేసామండి. అన్లోడ్ చేసిన లోడ్ వచ్చిందండి. లోడ్కి వెళ్తుంటే బండి పికప్ పడిపోయిందండి. బ్రేక్ పక్క పడిపోతే ఇక్కడ లైలాండ్ కంపెనీ ఉందని లైలాండ్ కంపెనీ కాడికి వచ్చామండి. ఈ లైలాండ్ కంపెనీ లైట్ వెహికల్ కాదన్నారని బొంకులో పెట్టుకున్నామండి. బొంకు కాడికి వచ్చామండి. బొంకులో పార్కింగ్ అడిగామండి. పట్టుకొని 100 రూపాయలు ఇచ్చి పెట్టుకోమన్నారండి. పెట్టుకున్నాం. పెట్టుకున్నాక తెల్లారు ఆయిల్ పోయిందండి. ఆయిల్ 400 లీటర్లు ఆయిల్ పోయిందండి. 400 లీటర్లు ఆయిల్ పోతే మీరే ఎక్కడో తీసి ఇక్కడ తీశారు అంటున్నారు అని చెప్పారు. అది డబ్బులు ఇప్పుడేమో 50 లీటర్లు ఇస్తాం, 30 లీటర్లు ఇస్తాం అంటున్నారు. మరి ఏంటో మరి నాకేం అర్థం కాదు. 400 లీటర్లు బిల్లు ఉందండి. ఆయిల్ ఫుల్ చేసిన బిల్లు ఉంది. 274 రూపాయలు అక్కడికి వచ్చి ఫుల్ చేశాం రాయచూరులో. మొత్తం ట్యాంక్ ఫుల్ అయింది. ఆ ఫుల్ 430 లీటర్లు. ఇక్కడికి వచ్చినందుకు ఒక 40 లీటర్లు తీసేయండి. మిగతా ఉన్న 390 లీటర్లు ఉండాలిగా. ఇప్పుడు ఇదే బొంకులో నేను 38 లీటర్లు ఆయిల్ కొట్టి బండి స్టార్ట్ చేయించుకున్నాను. కంపెనీ మెకానిక్లు వచ్చి వాళ్ళే బిగి వీడు తీసేసి పారేసి వాళ్ళే ఆయిల్ పోసి బిగించి అవన్నీ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి పోసినట్టు. వాళ్ళకి ఈ కంపెనీలు కొట్టించిన బిల్లులు ఉన్నాయి నా దగ్గర 38 లీటర్లు. ఆ పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. పోలీస్ కంప్లైంట్ ఇస్తే పొద్దున వాళ్ళని తీసుకెళ్ళారు. ఏమైందంటే మా ఎస్ఐ గారు రాలేదన్నారు. ఎస్ఐ గారు వచ్చినాక మాట్లాడుతా అన్నారు. ఇప్పుడు వచ్చారు మరి ఎస్ఐ గారు. ఇప్పుడు కంప్లైంట్ తీసుకుంటున్నారు. ఏ ఊరు ఏంటని తీసుకుంటున్నారు. తర్వాత ఏం జరుగుతుందో మరి. సీసీ కెమెరాలు ఏం పని చేయవు, ఉన్నాయి కానీ పని చేయట్లేదు అంతే. ఉంటా ఉన్నాయి, మరి దేనికి పని చేయాలో తెలియదు. ఇప్పుడు బొంకులు లోపల పెట్టా, మరి రోడ్డు మీద పెట్టింది ఎవరు తింటారు? రోడ్డు మీద పెట్టిన దానికి ఎవరు వాజిలే బొంకులు క్యాబులుగానే కొనుక్కున్నామండి. వాన వస్తుంది. అయ్యి ఓడ తీసిన చిన్న చిన్న పగలు కొడితే సౌండ్ వస్తాయి కానీ సైలెంట్గా ఓడదీస్తే సౌండ్ ఎట్లా వస్తాయండి? సైలెంట్గా శుభ్రంగా వీలు బోళ్ళు ఓడ తీసినట్టు నట్లు ఓడ తీసి పక్కన పెట్టేసి శుభ్రంగా ఆయిల్ మొత్తం చేసి సుక్క లేకుండా చేశారు. మేము ఒక్కనేనండి, నేను ఒక్కనే డ్రైవర్. బొంకులు ఆ రోజు ఇద్దరు ఉన్నారు కుర్రోళ్ళు. వాళ్ళ పేర్లు వీళ్ళు మనకు తెలియదు. కాకపోతే అన్న పెట్టుకున్నాడు, పెట్టుకోమన్నారు, 100 రూపాయలు అమ్మన్నారు, 100 రూపాయలు ఇచ్చాం. తెల్లారేసి అడిగితే మాకేం తెలుసు, మాకేం తెలుసు. నా పేరు బి సీను అండి, విజయవాడ.
అందరికీ నమస్కారం. నేను Mamata association general secretary Chalapathirao, Andhra Pradesh. ఈరోజు ప్రధానంగా ఆదోని గ్రామంలో ఒక పెట్రోల్ బంకులో పార్కింగ్ కోసం ఆపి ఉన్నటువంటి బండి నుంచి పార్కింగ్ ఫీజు వసూలు చేశారు. అలాగే 400 రూపాయల 400 లీటర్ల డీజిలు ఆ పెట్రోల్ బంకులో దొంగతనం జరిగిందని చెప్పడం జరిగింది.
దీనిపైన డ్రైవరు బండి ట్రబుల్ ఇస్తే బంకులో ఆపుకోవడం జరిగింది. మెకానిక్ కోసం కంపెనీ వాళ్ళని సంప్రదించగా రాత్రిపూట కావడంతో ఉదయాన్నే వస్తామని చెప్పడం జరిగింది. సరే, ఆదమర్చి డ్రైవరు నిద్రపోవడం వలన ఉదయం లేచి చూసేప్పటికీ బండిలో 400 లీటర్ల డీజిలు ట్యాంకు పగలగొట్టి తీసుకుని పోయారు. దీనిపైన పోలీసు వారికి డ్రైవర్ కంప్లైంట్ ఇస్తే తీసుకోవటం లేదు. అసలు డీజిల్ బంక్ యొక్క నామ్స్ ఏంటి? ఎక్కడైనా సరే డీజిల్ బంకు ఏర్పాటు చేసినప్పుడు దాంట్లో వెహికల్ పార్కింగు విత్ సెక్యూరిటీ, అలానే సీసీ కెమెరాసు, అలాగే మౌలిక వసతులైనటువంటి వాటరు, ఫోను లాంటివి కూడా కంపల్సరీ అని చెప్పేసి బంకు పర్మిషన్ ఇచ్చేటప్పుడే కండిషన్స్ అప్లై. కానీ సుదూర ప్రాంతాలకు సరుకు రవాణా చేసే ఈ భారీ వాహనాల డ్రైవర్లు హైవే రోడ్ల వెంబడ ఎక్కడా కూడా రెస్ట్ పాయింట్లు లేకపోవడంతో మరి బంకులను ఆశ్రయించడం, ఆ బంకులో ఉన్నటువంటి వాళ్ళు మరి పార్కింగ్ ఫీజులు కలెక్ట్ చేయడం ఒక విధమైనటువంటి నేరం అయితే, వారి సపోర్ట్ తోటి డీజిల్ దొంగతనం చేసేటువంటి దొంగలు విచ్చలవిడిగా డీజిల్ని దొంగిలిస్తూ ఉన్నారు. 400 లీటర్ల డీజిల్ అంటే కనీసం 40,000 రూపాయలు ఆ లారీ కానీ ఆ డ్రైవర్ కానీ ఎప్పటికీ సంపాదించాలి. ఈ రోజున రవాణా రంగం పూర్తి సంక్షోభంలో ఉన్న కారణంగా ఇటువంటివి విపరీతంగా జరుగుతున్నాయి. దీనిపైన పోలీసు వారు అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ వినతి పత్రాలు గతంలోనే అనేక పర్యాయాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ బంకుల్లో ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు చర్యలు తీసుకోవాలని అధికారులకు చెప్తే ఆల్రెడీ కంప్లైంట్స్ ఉన్నాయని చెప్తూనే వారు పెట్రోలింగ్ చేయకుండా, అలాగే బంకులో పార్కింగ్ ఫీజు తీసుకుని కనీస సెక్యూరిటీ ఫెసిలిటీ ఇవ్వకుండా దొంగతనాలను ప్రోత్సహిస్తున్నటువంటి ఇలాంటి బంకులను వెంటనే సీజ్ చేయాలి, అలాగే పర్మిషన్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి ఈ విషయం పైన పోలీస్ అధికారులకు విన్నపం, డ్రైవర్కు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని, అతనిచ్చే కంప్లైంట్ తీసుకోవాలని. మీరు కనుక ఆదోని పట్టణంలో ఇలాంటి కంప్లైంట్ తీసుకోకపోతే మేము జిల్లా స్థాయి అధికారుల దగ్గరికి తిరిగి ఈ సమస్యను తీసుకుని వెళ్ళి మీ పైన కూడా ఫిర్యాదు చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది.
దొంగతనాలు జరుగుతున్నాయని మీరే చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మీ చర్యలు తీసుకోకపోవడం ఎంతవరకు సమంజసం? దయచేసి లారీ యజమానులకు కూడా విజ్ఞప్తి, ఎక్కడైనా సరే బంకుల్లో పెట్టినప్పుడు పార్కింగ్ ఫీజు ఇచ్చినప్పుడు రసీదులు కలెక్ట్ చేసుకోవడం, అలాగే రసీదు లేకుండా పార్కింగ్ ఇస్తున్నటువంటి వ్యవహారాన్ని సమర్థించకుండా డ్రైవర్లకు అటువంటి విషయాన్పైన ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకునేలాగా మీరు వారిని అవగాహన చేయడం చాలా ముఖ్యం. ఈవేళ డీజిల్ లీటర్ 100 రూపాయలు ఉంది. ట్యాంక్ నిండా డీజిల్ ఉంటే కనీసం 40,000 రూపాయలు డీజిల్ నష్టపోయిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరందరూ కూడా రోడ్డు పక్కన ఉన్నటువంటి బంకుల్లో ఎక్కడైనా పార్కింగ్ చేస్తే పార్కింగ్ ఫీజు లేనటువంటి బంకుల్లో పార్క్ చేయబాకండి. పార్కింగ్ కంపల్సరీ తీసుకున్నటువంటి ఎక్కడైనా సెక్యూరిటీ కంపల్సరీ కాబట్టి రసీదు ఇచ్చి పార్కింగ్ ప్లేసులను ఆశ్రయించాలని, అలాంటి పార్కింగ్లు డెవలప్ చేయాలని ప్రభుత్వాన్ని, పెద్ద అసోసియేషన్స్ను, స్థానిక లారీ ఓనర్ల అసోసియేషన్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు. మీ చలపతిరావు, తెనాలి నుంచి.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలు.